నమస్కారం, JP News కు స్వాగతం. తూర్పు పుండ్లలో టిడిపికి బిగ్ షాక్. బెల్లంకొండ మస్తాన్ నాయుడుతో సహా రెండు వందల కుటుంబాలు వైసీపీలోకి. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తూర్పు పుండ్లలోని బెల్లంకొండ మస్తాన్ నాయుడుతో సహా రెండు వందల కుటుంబాలు టిడిపికి బిగ్ షాక్ ఇచ్చారు. తన అనుచర గణం అంతా ఒక్కసారిగా వైసీపీలోకి వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని తూర్పు పుండ్ల ఆహ్వానించి కండువా కప్పుకొని ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బెల్లంకొండ మస్తాన్ నాయుడు నాయకులను కార్యకర్తలను నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి పరిచయం చేశారు. రామ్ కుమార్ రెడ్డిని తూర్పు పుండ్లలో వైకాపాలో చేరిన నాయకులు శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా వైకాపాలో చేరిన బెల్లంకొండ మస్తాన్ నాయుడు మాట్లాడుతూ తనతో పాటు రెండు వందల కుటుంబాలు ఐదు వందల ఓట్లు టీడీపీ నుండి వైకాపా వైపుకు వచ్చారన్నారు. పార్టీ కోసం ఎప్పటి నుండో కష్టపడుతున్న తమకు టీడీపీలో ఇన్ఛార్జ్ వల్ల అవమానం జరిగిందని, దాంతోనే టీడీపీకి గుడ్ బై చెప్పేశామని చెప్పారు. రామ్ కుమార్ రెడ్డి విజయం కోసం తనతో బాగున్న వారిని, తన అభిమానులను వైకాపాకు ఓటు వేయించేలా మండలం అంతా తిరిగి కృషి చేస్తానని చెప్పారు. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నేదురుమల్లి కుటుంబం అంటే ఒక నమ్మకం అని, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అభివృద్ధి పనులను అందరికీ అందేలా చేస్తానని చెప్పారు. బెల్లంకొండ మస్తాన్ నాయుడుకు అన్ని విధాల సహాయ సహకారాలను అందిస్తానని, ఆయన అనుచరులకు పనులు చేసి పెట్టే విధంగా కూడా నాది బాధ్యత అని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సురుపూరు జనార్దన్ నాయుడు, పచ్చా సిద్ధం నాయుడు, రాయపనేని రమణయ్య నాయుడు, సర్పూరు శ్రీనివాసులు నాయుడు, వెంకటేశ్వర్లు నాయుడు, సర్పూరు వెంకట శశిధర్, సుబ్బయ్య, are Venkateswarlu, Mannur Ankaiah, Nagaraju, Orupalli Seshaiah, Bellamkonda Mastan Naidu అనుచరులు తదితరులు పాల్గొన్నారు.
అవమానాలు జరిగినాయి కానీ ఉన్నా కానీ ఈ డిసిషన్ నేను తీసుకున్నాను కాబట్టి నా శక్తివంతన మేర లేకుండా అన్నగారిని గెలిపి నేను కృషి చేస్తూ గెలిపించాలని మనం అందరిని కూడా కోరుకుంటున్నాను. గ్రామాల్లో కూడా తిరిగి నేను ఓట్లు వేయిస్తాను.
ఎన్ని కుటుంబాలు చేరారు?
రెండు వందల కుటుంబాలు ఏడా అక్కడ వాళ్ళ ఎస్టీల ఎస్టీ ఎస్టీలు కూడా
రెండు వందల కుటుంబాలు సార్ అన్నీ ఉన్నాయిలేండి సార్. కనీసం ఐదు వందల ఓట్లు దాకా మ్యాక్సిమం.
రెండు వందల కుటుంబాలు ఓట్లు కాదు, రెండు వందల కుటుంబాలు ఇంచుమించుగా ఐదు ఆరు వందల ఓట్లు మనకి వైఎస్ఆర్సీపీకి పడబోతాయి, పడతాయి కూడా.
ఐదు ఆరు వందల ఓట్లు.
బూత్లో చూసుకోండి మీరు రేపు ఈ ఊరు గ్రామంలో మనకి ఎన్ని వస్తాయి, అవతల వాళ్ళకి ఎన్ని వస్తాయి కానీ చూడండి, మీరే చూస్తారు. ఇబ్బంది ఏం లేదు. ఇదే కాదు, రాత్రి కూడా నేను గిద్దలూరుకు ఫోన్ చేశా, మీరు కూడా మాట్లాడారు. సుబ్రహ్మణ్య రవీంద్రుడా రాత్రి కూడా మా ఆయనతో మాట్లాడి నేను ఈ డెసిషన్ తీసుకుంటున్నాను మా, మీరందరూ కూడా నాకు అట్ చేయాలా, నీ ఇష్టం ఆడ ఎట్ట చేస్తావో మనకు గిద్దలూరులో అనుకున్నట్టు జరగాలని చెప్పిన. అదేవిధంగా ఇంకా నేను గోపాల్ మామ తలుపులకు కూడా పోతాం, వాళ్ళ మా వాళ్ళు కూడా ఉన్నారు, చేస్తాము. వాళ్ళకు కూడా మాట్లాడి చేయించి అన్ని విధాలుగా తురిమేళ్ళు కానీ అన్ని విధాలుగా నాకు నన్ను గౌరవిస్తారు కొంతమంది. వాళ్ళందరి ఇళ్ళకి కూడా పోయి నేను అడుగుతా ఓట్లు అడిగి అన్నగారికి కృషి చేసి మనం అందరం కూడా కలిసికట్టుగా కలిసి కలిసికట్టుగా ఆయనకు మనం అందరం కృషి చేసి ఆయన్ని ఘన విజయాన్ని మనం ఘన విజయాన్ని మనం ఆయన్ని గెలిపించుకుని ముందుకు తీసుకోపోవాలి.
నేదురుమల్లి అంటేనే నమ్మకం. నన్ను నమ్మి వెంటనే నాతో చేతులు కలిపి నా విజయానికి మేము మీ వెంట ఉంటాము అని ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఐదు నిమిషాలు మాట్లాడినా చాలా విషయాలు తెలుసుకున్నా. చిన్న విషయమైనా దానిలో చాలా లోతైన అండర్స్టాండింగ్ కానీ సూక్ష్మంగా చూస్తే, మా శివశంకర్ భార్య పోటీ చేసినప్పుడు బంధువులైనా కూడా మేము నమ్ముకున్న పార్టీనే ఆ పక్కే ఉంటాము, బంధుత్వాలు కాదు అని స్పష్టంగా చెప్పి ఒక్క ఓటు కూడా పడలా. సొంత చెల్లెలైనా బామ్మర్దైనా షడ్రుకుడైనా. అంటే ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే నమ్మిన సిద్ధాంతాన్ని మాట్లాడుకున్నారు. ఐదు వందల ఓట్లు కాదు ఆయన బలం, ఆయన బలం ఆయనకు తెలియదు. ఇమ్మీడియట్గా చుట్టూ కనబడే వరకే చెప్పాడు.
అంటే ఈ ఈ గ్రామంలో.
చుట్టుపక్కల చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ, బంధువర్గం కానీ, అనుచరగణం కానీ, అభిమానులు కానీ ఇన్ని సంవత్సరాలుగా ఉండి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన వెంట నడిచేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా తప్పకుండా ఆయన అడుగుజాడలో నడుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తారు. వారందరి బాగోగులు కూడా చూడాల్సిన బాధ్యత కూడా మస్తాన్ నాయుడు గారిదే. దానికి నా సహకారం పూర్తిగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాను.
Okay sir.